శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.
ధృతరాష్ట్ర మహారాజా, మూడవ రోజు ఉదయమే భీష్ముడు కౌరవ సైన్యాన్ని గరుడ వ్యూహంగా మలిచాడు. కృతవర్మ, ద్రోణాచార్యుడు నేత్రస్థానాలలోనూ, కృపాచార్యుడు అశ్వత్థామ శిరోరూపంలోనూ, శల్య, సైంధవ, భగదత్త, భూరిశ్రవులు, త్రిగర్త సౌవీర దేశ రాజులు వారి వారి సైన్యాలతో కంఠస్థానీయులుగాను, సోదర సమేతుడైన సుయోధనుడు వెన్నుగాను, విందానువింద కాంభోజ శూరసేనులు మరియు అవంతి దేశపు రాజులు కలిసి తోకగాను, మగధ, కళింగ దేశాధిపులు సేనలు కుడి రెక్కగాను, కర్ణాటకోసల దేశాధిప సేనలు వామపక్షంగానూ తీర్చబడిన గరుడ వ్యూహంతో కౌరవులు రణభేరి కోసం నిరీక్షిస్తున్నారు. కౌరవుల గరుడ వ్యూహాన్ని తెలుసుకున్న పాండవులు అర్ధచంద్ర వ్యూహం నిర్మించగా, పాండ్య మగధ దేశరాజ సహితుడైన భీముడు కుడికొమ్ముగాను, నీల, ద్రుపద, విరాటులు మరియు కరూస దేశ సైన్యంతో సవాదృష్టకేతువు ఎడమముగాను తీర్చబడ్డారు. శిఖండి, ధృష్టద్యుమ్నులను ముందుంచుకుని వారి వెనుక భయంకరమైన గజసంగంతో కూడిన ధర్మరాజు మధ్య భాగాన్ని అలంకరించాడు. నకుల సహదేవులు, సాత్యకి, ద్రౌపదేయులు, ఘటోత్కచాభిమన్యులు, కేకయ దేశ రాజులు కుడికొమ్ము కాపులకును ఎడమ కొమ్ము కాపుదలకు కృష్ణార్జునులను నిలుబడగా, తక్కిన రాజులంతా యథోచిత స్థానాలలో నిలవగా రణభేరీ మ్రోగి యుద్ధం ఆరంభం అయ్యింది. కురుభూపాల కలశాంభోనిధి చంద్రమ, ఆ రోజు యుద్ధంలో సాత్యకి అభిమన్యుడు, భీముడు కలిసి మన సైన్యాన్ని పెట్టిన తిప్పలు అన్నీ ఇన్నీ కావు. ఆ ఉత్సాహంలో పాండవసేన మన దండు మీద పెద్ద ఎత్తున విజృంభించింది. దుర్యోధనుడు భీముని మీదకు వెళ్లి ఐదు భయంకరమైన బాణాలను ప్రయోగించాడు. భీముడు చిరునవ్వుతో ఒకే ఒక్క బాణం బలంగా దుర్యోధనుని రొమ్మున గాడనేగా ఆ అమ్ము కుమ్మిన కుమ్ముకు అంతటి దుర్యోధనుడు కూడా కెమ్మనకుండా రథంలోనే మూర్ఛపడిపోయాడు. అతని సారథిరథాన్ని యుద్ధ భూమి నుండి తప్పించి తీసుకుని వెళ్ళిపోయాడు. అది చూసి భీముడొక్క సింహనాదం చేశాడు.
ఆ నాదానికి అదిరిపడి కౌరవసేన అదే పరుగు లంకించుకుంది. భీష్మ ద్రోణులు ఎంత వారించినా ఆగలేదు వాళ్ళు. దుర్యోధనుడి సైన్యం ఇలా పరిగెత్తే వేళకే సాత్యకి అభిమన్యులిద్దరూ కలిసి అతనిని అతని సైన్యాన్ని విలాసంగా తరిమేశారు. అలా పారిపోతున్న శకుని సైన్యాన్ని వెనుకకు మళ్లించడం కూడా ఎవరికీ అసాధ్యం అయిపోయింది. మరో దశ నుంచి కౌరవ సైన్యాలను అర్జునుడు తరుముతున్నాడు. పరిస్థితి అంతా అయోమయం అయిపోయింది. అదే వేళకు దుర్యోధనుడు మూర్ఛతేరుకున్నాడు. తనను రణభూమి నుంచి తప్పించినందుకు సారథిని అనేక విధాల దూషించాడు. నిజానికి సారథి తప్పేమీ లేదు. రథికుడు మూర్ఛనొందినప్పుడు అతడు కోలుకునే వరకు శత్రువుల వల్ల హాని కలగకుండా సంరక్షించడం సారథి బాధ్యత. ఆ పనినే అతడు చేశాడు. కాని దురభిమాన ధనుడు గదా సుయోధనుడు, అందువల్ల అలా కసురుకున్నాడు. మూడు దిక్కులా చెదిరిపోతున్న సైన్యాలని, నాలుగవ దిక్కు నుండి కమ్ముకు వస్తున్న రిపుసేనలని చూసి పరిస్థితులని అర్థం చేసుకొని వెంటనే అదే రథమెక్కి చెదురుతున్న సైనికులని నిలువరించగా దుర్యోధనుడు సజీవంగా కనబడగానే పారిపోబోతున్న సైన్యాలకు ఎక్కడలేని ధైర్యమూ వచ్చింది. మెల్లమెల్లగా తిరిగి ప్రోగుబడి దుర్యోధనుడి ఆజ్ఞ ప్రకారం ఆహవసంసిద్ధులు కాసాగారు. సైన్యం సమాయత్తం కావడం ప్రారంభం కాగానే దుర్యోధనుడు భీష్మ ద్రోణులను సమీపించి వారిని నిందించాడు. ముఖ్యంగా భీష్ముడిని చాలా దూషణ చేస్తూ మాట్లాడాడు. తాతా, నువ్వు పాండవులతో యుద్ధం చేయదలుచుకోకపోతే ఆ మాట ముందే చెప్పి ఉండవలసింది. అప్పుడు నేను కర్ణుడు కలిసి ఏం చేయాలో ఆలోచించుకుని అదే చేసేవాళ్లం. కాని నువ్వలా రుజువుగా ఉండకుండా కర్ణుడిని నాకు ఎడం చేశావు. కీలకమైన సైన్యాధ్యక్ష పదవి చేజిక్కించుకుని పాండవులను ఉపేక్షిస్తూ నమ్ముకున్న నాకు ద్రోహం చేస్తున్నావు అని అంటున్న గాంధారేయుణ్ణి మెత్తటి మాటలతో ఓదార్చాడు గాంగేయుడు. ధార్త రాష్ట్రాగ్రజుని ఉక్రోషం కాస్తంత ఉపశమించిన తర్వాత మృదువుగా ఇలా చెప్పాడు భీష్ముడు. ముల్లోకాలు ఏకమైనా సరే పాండవులను జయించడం అసాధ్యమన్న సంగతి నేను ముందు నుంచి చెబుతూనే ఉన్నాను. నేను నా శక్తి వంచన లేకుండా పోరాడుతూనే ఉన్నాను. ప్రయత్న లోపం కాని పౌరుష లోపం కాని రవ్వంత కూడా లేవు నాలో. నీకు అనుమానంగా ఉంటే నువ్వు దగ్గరే ఉండి యుద్ధాన్ని పరిశీలించు. కాలం కలిసొచ్చిన కాస్సేపు నేను తక్కిన సమయాలలో పాండవులు విజృంభించడం జరుగుతోంది. అంతే, ఇదిగో ఇప్పుడు మళ్ళా యుద్ధం చేయి యబోతున్నాను చూడు అని భీష్ముడలా అనగానే భానుమతీధవుడికి మళ్ళా ఉత్సాహం వచ్చింది. దానికి తోడుగా భీష్ముడు శంఖం పట్టాడు, ద్రోణుడు శంఖం పట్టాడు. ఆ రెండు శంఖాలు వినబడగానే మళ్ళా కౌరవసేనలో రణభేరీలు వాద్యాలు మ్రోగాయి. యుద్ధ కోలాహలం ప్రారంభమయ్యింది. ఆ కోలాహలం విన్న పాండవులు కూడా శంఖ, భేరీ, పడహ, కాహళాది రణవాద్యాలకు ఘోషింపచేశారు. అప్పటికి సరిగ్గా మిట్ట మధ్యాహ్నం పన్నెండు గంటలైంది సమయం. బయలుదేరటం బయలుదేరటమే భీష్ముడి రథం అర్జునుడి వైపుకు సాగింది. ఆ వెనకే దుర్యోధనాది కౌరవ బలం సాగింది. ఇక భీష్మార్ జునులకు, భీమ దుర్యోధనాదులకు పడింది సమరం. దుర్నిరీక్షమైన యుద్ధం చేశాడు పితామహుడు. ఆ రోజు భీష్ముడు అర్జునుడిని కొట్టినట్లుగా గాని, కృష్ణుడిని కొట్టినట్లుగా గాని ఏనాడు ఏ రథికుడు తన సాటి యోధుణ్ణిగాని సారథినిగాని కొట్టియుండడంటే నమ్ము. ఆ యుద్ధంలో గాంగేయుడు కొట్టిన దెబ్బలకి కృష్ణుడికి పెచ్చులేచిపోయినంత పనైంది. పౌరుషపడిన నందనందనుడు, అర్జునా, ఏమిటి ఉపేక్ష? ఆ ముసలాయనని నువ్వు చంపుతావా, లేదంటే నన్నే చంపమంటావా అని అడిగాడు. ఆ ముక్కకి రోషం తెచ్చుకున్న అర్జునుడు, ఏం చేస్తానో చూద్దువుగాని అంటూ భీష్మునితో తీవ్రంగా యుద్ధానికి దిగాడు. కృష్ణుడి ప్రేరణని, అర్జునుడి పౌరుషపూర్వకమైన ప్రయత్నాన్ని వినిన అప్పటికే భీష్మ శరభీతావహులై పారిపోబోతున్న పాండవ సైన్య వీరులు రవంత ధైర్యంగా పుంజుకొని వారికి మరింత ధైర్యం సమకూర్చడం కోసం కృష్ణార్జునులిద్దరూ పాంచజన్య దేవదత్తాలను పూరించారు. ఆ శంఖాలను వింటూనే కౌరవసేన రివ్వున వచ్చి పార్థుడిని తాకింది. తన మీదకి యుద్ధానికి వస్తున్న వాళ్లని వస్తున్నట్లుగానే యమపురికి పంపివేయసాగాడు. అది తెలిసి భీష్మ, శల్య, భూరిశ్రవ, దుర్యోధనులు నలుగురూ ఒకేసారిగా అర్జునుడిని ముట్టడించగా వాళ్లు నలుగురూ ఏకకాలంలో ఒక శక్తి, ఒక గద, ఏడు బాణాలు, ఒక తోమరము అర్జునుడి మీదకి విసిరారు. అవి తనపై పడకుండానే అర్జునుడు ఏడు బాణాలతోటి తక్కిన ఆయుధాలను ఒక్కొక్క బాణంతోటి తుక్కు చేసేశాడు. అంతటితో ఆగకుండా ఐంద్రాస్త్రాన్ని ప్రయోగించాడు. శక్తివంతమైన ఆ అస్త్రం అనేకానేక ఘోర నారాచాల రూపం ధరించి కౌరవ సేనావాహినిని విపరీతంగా వేధించసాగింది. అటుమీదట దురంత క్రూరములైన శరాలతో గాంగేయుణ్ణి వేధించాడు. భూరిశ్రవుడి ధనుస్సును విరగొట్టేశాడు. శల్యుణ్ణి తొమ్మిది పదునైన బాణాలతో కొట్టాడు. ఒకే ఒక బాణంతో దుర్యోధనుడిని కొట్టగా ఆ దెబ్బకి సుయోధనుడి రొమ్ము పగిలిపోయినంత పని అయింది. అప్పటికి అర్జునుడిని చేరి ద్రుపద, విరాటాది వీరులు కురు సైన్యంపై బాణాలు వేయసాగారు. అంతకంతకు పెరుగుతున్న పౌరుష క్రోధాలతో కుంతీ నందనుడు అనేక అశ్వాలను, గజాలను, కాల్బలాన్ని చంపివేశాడు. రథాలు విచ్ఛిన్నమైపోయాయి. ఛత్ర, చామర, ధ్వజ, ఆయుధ శ్రేణులన్నీ దహించేశాడు. రాజా, అర్జునుడు కౌరవసేనా మధ్యల్లో రక్తవాహినిని తయారుచేయగా ఆ నదిలో రక్తమే ప్రవాహజలం, మెదడులు, మాంసము, క్రొవ్వు అనేవి బురదగా కనిపించాయి. కుప్పలు తిప్పలుగా పడ్డ నరాలు నీటి నురుగుల్లా ఉన్నాయి. శిరోజాల రాసులు నాచువలే శోభించాయి. భూత, భేతాళ, రక్ష, పిశాచ గణాలు మహానందంతో ఆ రక్త ప్రవాహంలో ఓలలాడాయి. కృష్ణార్జునులు సింహనాదోత్తరంగా పాంచజన్య దేవదత్తాలను దిశలు మారు మ్రోగేలా పూరించారు. ఆ రోజుకి కృష్ణార్జునులను నిర్జించడం నిర్జరేశ్వరుడికైనా అసాధ్యమని నిర్ణయించేశారు మన వీరులు. చివరికి దుర్యోధనుడు కూడా అదే నిర్ణయానికి వచ్చేశాడు. భీష్మ, ద్రోణ, బాహ్లిక, దుర్యోధనులు నలుగురు తీవ్రంగా ఆలోచించి, అర్జునుడు మంచి పట్టుమీద ఉన్నాడు. అతి మహారథులే ఏదో బెట్టుకి అతనితో యుద్ధం చేస్తున్నారు. తక్కిన వీరుల సేనల పట్టు ఎప్పుడో తప్పిపోయింది. శత్రువు విజృంభిస్తున్నప్పుడు ఏదో రకంగా అడ్డుకట్టవేయడమే యుద్ధనీతి. కాని ఎలాగా? అర్జునుడి తీవ్రత అంగుళం పాటి తగ్గినా ఆ కృష్ణుడు మల్లా అతనిని రెచ్చగొట్టిగాని ఊరుకోడు. ఇలా ఆలోచిస్తున్న కురుశ్రేష్ఠులకు చంద్రవంశీయులని కూడా చూడకుండా సూర్యుడు అస్తగిరివైపుకి ఒదుగుతూ ఎనలేని ఉపకారం చేశాడు. అది గమనించడమే తడవుగా దుర్యోధనాదుల హృదయాలు తేలికపడ్డాయి. సూర్యాస్తమయం నెపంతో రణవిరమణ భేరీ వేయించారు. అంతలో ఈ పూటకు బ్రతికామురా బాబూ అనుకుంటూ కౌరవానీకినులు శిబిరాలకు మళ్లాయి. శత్రువులు రణవిముఖులు కావడంతో పాండవులు కూడా యుద్ధాన్ని విరమించారు. ఆ రాత్రంతా కురు పాండవ శిబిరాలు రెండిటా అర్జునుడి పౌరుష, ప్రతాప, పరాక్రమాల గురించే చెప్పుకున్నారు. అతిరథి మహారథులు ప్రశంసించారు. అసూయాపరులు తిట్టుకున్నారు. అల్పజ్ఞానులు భయంతో వణికిపోయారు. కౌరవ చమూలకు ఆరోజే మూడిందనుకున్న ఆపద ఆవంతలో తప్పిపోయి అలా మూడవ రోజు యుద్ధం ముగిసింది. కురుకుల శిఖామణి ధృతరాష్ట్ర నాలుగవ రోజు ఉదయం రోజుకన్నా పెందల కడనే యుద్ధం ఆరంభమయ్యింది. ఆనాడొక ప్రణాళిక ప్రకారంగా భీష్మ, ద్రోణ, శల్య, కృప, వివింశతి, సోమదత్త, దుర్యోధనులు ఏడుగురు ఏకమై భీష్ముణ్ణి ముందుంచుకుని అర్జునుడి మీదకు బయల్దేరారు. అప్పటివారి ఊపును, వైభవాన్ని, తేజస్సును చూచి గగనచరులైన దేవతలు కూడా వారిని ఎంతగానో మెచ్చుకున్నారు. ఏం లాభం? అంత ఉజ్వలంగా వెడుతున్న ఆ వీర సప్తకాన్ని మధ్యలోనే నిలబెట్టేశాడు అభిమన్యుడు. శాస్త్రవసరాలన్నిటినీ అతి సునాయాసంగా కొట్టేశాడు. అగ్నికీలల వంటి బాణాలు ప్రయోగించి వారిని అల్లల్లాడించాడు. ఇది పనికాదనుకొన్న ఆ కురువీర సప్తకం మహోగ్రాలైన బాణాలను ప్రయోగించింది. వాటిని కూడా అభిమన్యుడు వ్యర్థపరిచేశాడు. ఇంతలోనే ఈ వార్త తెలిసిన అర్జునుడు రివ్వున రణస్థలికి వచ్చాడు. భీష్మార్జునులు ద్వంద్వ యుద్ధానికి తలపడ్డారు. అభిమన్యుడొక్కడే తక్కిన ఆరుగుర్నీ ఆపేశాడు. ఆ తండ్రి కొడుకులిద్దరూ పాండవేయ పౌరుష ప్రతాపాలకు ప్రతీకలుగా అలా యుద్ధం చేస్తుండగానే అశ్వత్థామ, భూరిశ్రవుడు, శల్యపుత్రుడు, చిత్రసేనుడు అటుగా వచ్చారు. వాళ్ల గ్రహస్థితి బాగులేని కారణంగా ద్రోణాదులతో పోరాడుతున్న అభిమన్యుడితోనే కలబడగా ఆకలితో ఉన్న పులికి మేకలు కనపడగానే దాని కళ్ళు ఎలా మెరుస్తాయో అలాంటి నవ్వొకటి నవ్వాడు సౌభద్రుడు. అశ్వత్థామ రొమ్ముకుమ్మేలా ఒకే ఒక అమ్ము వేశాడు. శల్యపుత్రుడి జెండా పడగొట్టేశాడు. చిత్రసేనుడి విల్లును విరిచేశాడు. భూరిశ్రవుణ్ణి అతిగా నొప్పించాడు.
ఆ ఘటనతో అంతకు ముందరే ఉన్న ద్రోణాది యోధ షట్కము, అశ్వత్థామాది చతుష్కము కలిసి మొత్తం పది మంది ఒకే పెట్టున అభిమన్యునితో యుద్ధం చేయసాగారు. ధృతరాష్ట్ర పౌరుష ప్రతాపాలలో గాని, హస్తలాఘవంలో గాని, అస్త్రశస్త్ర ప్రయోగ సమయ నిర్ణయంలో గాని, లక్ష్య శుద్ధిలో గాని, బాహుబలంలో గాని, వేగంలో గాని, శత్రు మనోగతాభిప్రాయ గ్రహణంలో గాని, ఒకటేమిటి ఏ విషయంలోనైనా సరే ద్రోణ, శల్య, కృష్ణ, సుయోధన, వివింశతి, సోమదత్త, భూరిశ్రవ, చిత్రసేన, శల్యపుత్ర, అశ్వత్థామలలో ఏ ఒక్కరూ కూడా అభిమన్యుని ముందు ఎందుకు కొరగారని చూసినవాళ్లు అభిప్రాయపడ్డారు. ఒకరొక్కరే కాదు, మొత్తం వాళ్లు పది మంది కలిసినా కూడా అభిమన్యుడికి సమానులు కాలేరని ఆకాశచారులనుకుని ఆశ్చర్యపోయారు. చేరువలోనే జరుగుతున్న ఆ యుద్ధం చూసిన అర్జునుడు తాను భీష్ముడితో యుద్ధం చేస్తూనే అభిమన్యుడికి సహాయం చేస్తూ శత్రుదళాన్ని శరాలతో వేధించసాగాడు. అది కనిపెట్టిన దుర్యోధనుడు త్రిగర్త, కేకయ తదితర దేశపు రాజులను, కృతవర్మను కూడా అర్జునాభిమన్యులపైకి పంపించారు. వాళ్లు మొత్తం ముప్పై ఆరు మంది రథికులు ససైన్యంగా యుద్ధానికి వచ్చారు. అది కనిపెట్టిన ధృష్టద్యుమ్నుడు అర్జునాభిమన్యులకు అండగా వెళ్లాడు. ఆ యుద్ధంలో అందరికీ ఆశ్చర్యం కలిగేలాగా ముప్పై ఆరుగురు రథికులను ఏకకాలాన ఎదిరించాడు ధృష్టద్యుమ్నుడు. మూడు శరాలతో కృపుడిని, పది బాణాలతో శల్యుడిని నొప్పించాడు. ఒక బాణంతో కృతవర్మ గుర్రాలను చంపి మరో బాణంతో అతని రథాన్ని బ్రద్దలు కొట్టేశాడు. శల్యపుత్రుణ్ణి చంపేశాడు. అందుకు దుఃఖించి శల్యుడు ధృష్టద్యుమ్నుడి మీదకు రాగా ఆ వార్త విని అభిమన్యుడు ధృష్టద్యుమ్నుడికి అండగా వచ్చి నిలిచాడు. ఈ సంగతి తెలిసి దుర్యోధనుడు వికర్ణాదులనేక మందిని శల్యునికి అండగా పంపాడు. ఆ మాట చెవినబడినదే తడవుగా నకుల సహదేవాదులంతా ధృష్టద్యుమ్నాభిమన్యుల వైపున పోరాటానికి వచ్చారు. ఆ విధంగా అక్కడ వెతుక్కుంటూ వస్తుండగా మగధ గజసైన్యం అడ్డుపడింది. భీముడు ఆ గజ సైన్యంతో తలపడగా అంతలోనే అతనికి సహాయార్థం వచ్చిన ద్రౌపది నందనులలో శతానీకుడనేవాడు తన శరవిద్యాపాటవంతో మగధ ఏనుగుల మీదనున్న యోధుల శిరస్సులను తెగనరికేశాడు. ఆ సమయంలో మాగధుడు దుర్బుద్ధి పుట్టి అభిమన్యుడి వైపుగా తన ఏనుగును తోలగా అటు సంకుల సమరం కొనసాగిస్తూనే సుభద్రానందనుడు ఒకే బాణంతో ఏనుగు కుంభస్థలాన్ని బీటపడగొట్టాడు. ఆ ఏనుగు నేలకు ఒరిగే లోపలనే దానిపై ఉన్న మగధుడి శిరస్సు నరికేశాడు. అటు భీముడు ఏనుగులను పీనుగులను చేసేస్తున్నాడు. ఉడికిపోయిన దుర్యోధనుడు తన మొత్తం సైన్యాన్ని భీముడి మీదకు తోలాడు. ఆ రోజు భీముడు చూపిన పరాక్రమానికి దేవతలాతనిని స్తోత్రం చేశారు. అనేక మంది ఇరువైపుల వీరులు కూడా తమ యుద్ధం ఆపేసి భీముడి మహోగ్రయుద్ధాన్ని తిలకిస్తూ జన్మధన్యం అయినట్లుగా భావించారు. భీముడిని ఎదిరించేందుకు గుండెలు చాలక దిగాలు పడిపోతున్న కౌరవ సేవకు ఉత్సాహం కలిగించేలాగా భీష్ముడు భీముడి మీదకు బయల్దేరాడు. మార్గ మధ్య నుంచే మార్గణాలు ప్రయోగించాడు. కాని కృష్ణ సహోదరుడైన సాత్యకి భీష్ముణ్ణి అడ్డుకున్నాడు. అందుకు అలిగిన అలంబసుడు సాత్యకిపై పడ్డాడు. సాత్యకి ఆ రాక్షసుడిని తన బాణాలతో తరిమివేయగా ఆ బాణఘాతాలకి ఆ రాక్షసుడు పెట్టిన పెడబొబ్బలు భూరిశ్రవుడు విని సాత్యకితో తలపడడానికి వచ్చి దెబ్బతినేశాడు. వెంటనే దుర్యోధనుడు సోదర సమేతుడై భూరిశ్రవుడికి తోడయ్యాడు. ఈ లోపల భీముడు సాత్యకి పోరున చేరి దుర్యోధనుడిని, అతని తమ్ములను కూడా తన అమ్ములతో చికాకు పరిచేశాడు. ఆ భీమ బాణాలను ఓర్చుకోలేక దుర్యోధనుడి తమ్ముళ్ళు ఆ ప్రాంతం వదిలి పారిపోయారు. అయినా దుర్యోధనుడు వెనకడుగు వేయకుండా సింహనాదం చేస్తూ భీముణ్ణి ఢీకొన్నాడు. తొమ్మిది బాణాలతో భీముణ్ణి నొప్పించాడు. అందుకు మండిపడ్డ మారుతాత్మజుడు పది బాణాలతో దుర్యోధనుడిని కీచుమనిపించగా మూడు బాణాలతో దుర్యోధనుడి సారథిని నొప్పించాడు. దుర్యోధనుడు అరవై బాణాలతో భీముణ్ణి, మూడు బాణాలతో భీముడి సారథిని కొట్టాడు. ఇంకో బాణంతో భీముడి ధనుస్సు విరగొట్టాడు. భీముడు మరో ధనుస్సందుకుని దుర్యోధనుడి విల్లుని విరిచేశాడు. సుయోధనుడు ఇంకొక విల్లు తీసుకుని వజ్రంలాంటి బాణంతో భీముణ్ణి మూర్ఛ పోగొట్టేశాడు. దానితో కౌరవ బలం తిరిగి ఉత్సాహం పుంజుకుంది. వార్త అందిన వెంటనే సుభద్రా సూతి, ద్రౌపదీ నందనులు, ధృష్టద్యుమ్నుడు అక్కడకు చేరి దుర్యోధనాదులతో తలపడ్డారు. భీముడు మూర్ఛ తేరుకునేసరికి ఎదురుగా దుర్యోధనుడి కొడుకైన లక్ష్మణ కుమారుడు శల్యుడు కనిపించారు. తన బాణఘాతాలతో వారిద్దరినీ విపరీతంగా వేధించాడు వాయునందనుడు. అప్పటికి మధ్యాహ్నం మూడు గంటలయ్యింది. ఆ సమయానికి దుర్యోధనుడి తమ్ముళ్లైన సేనాపతి సుషేణుడు, జలసంధు సులోచనుడు, మన భీముడు, భీమరథుడు, భీమబాహుడు, దుష్ప్రహుడు, దుర్ముఖుడు, విచిత్రుడు, వికటుడు, ఉగ్రతోలుడు అనే పద్నాలుగు ఏకకాలంలో భీముణ్ణి తాకారు. వాళ్లని చూస్తూనే లేడి పిల్లల గుంపు మీదకు పెద్ద పులిలా ఒక్కసారిగా విజృంభించాడు. ఒక బాణంతో సేనాపతి తల నరికేశాడు. ఒక బాణంతో సుషేణుడి రొమ్ము బ్రద్దలు చేసి చంపేశాడు. మూడు బాణాలతో జలసంధుని వధించగా ఇంకా ఆ యుద్ధంలో ఆరు బాణాలతో భీమబాహుడు, వికటుడు, ఉగ్రతోల్ లుడు అనే ముగ్గురూ కాలధర్మం చెందారు. సముడు, భీమరథుడు అనేవాళ్లు కూడా యమపురం చేరుకున్నారు. సులోచనుడు భూపతితుడయ్యాడు. ఆ విధంగా ఒకే ముట్టడిలో వరుసగా తొమ్మండుగురు సోదరులు చనిపోవడంతో తక్కిన ఐదుగురు దార్ఘరాష్ట్రులు ప్రాణాలుగబెట్టుకుని సారిపోయారు. భీషణమైన భీమకృత్యం భీష్ముడి చెవినిబడింది. ఆయన చాలా బాధపడి, ఓ ద్రోణాచార్యాది వీరులారా, వెంటనే భీముడికి అడ్డం పడండి, లేకపోతే ధృతరాష్ట్రుడి కొడుకులందర్నీ నాడిన్వాళ్లే చంపేసేలా ఉన్నాడు అని హెచ్చరించాడు. సర్వ సైన్యాధ్యక్షుడి ఆజ్ఞ వినపడగానే కౌరవ వీర ప్రముఖులు భీముడివైపుగా కదిలారు. ఆ ఒక్కుమ్మడి తాకిడికి పాండవ సేనానివహం తట్టుకోలేకపోయింది. ముఖ్యంగా భగదత్తుడి ఏనుగు బ్రహ్మాండమైన పాత్రను నిర్వహించింది. దుర్యోధనుడు మరోసారి భీముణ్ణి గింగిరాలు తిరిగేలా కొట్టగలిగాడు. ఆ రోజు విజయం కౌరవులదే అని అన్ని తరహాలవారు భావిస్తున్న సమయంలో అందరి అభిప్రాయాలను తలక్రిందులు చేసి వేశాడు ఆ రాక్షసుడు. ఎవరు ఎవరా రాక్షసుడు? ఆశ్చర్యంగానూ ఆత్రంగానూ అడిగిన ధృతరాష్ట్రునికి సంజయుడు చెబుతున్నాడు. అతడు ఘటోత్కచుడు. పాండవులను లక్కేంట తగలబెట్టాలి అనే పాపిష్టి పన్నాగం నుండి తప్పించుకుని వాళ్లు అజ్ఞాతంగా మసలుతున్న వేళ భీముడు హిడింబి అనే రాక్షసకన్యను గాంధర్వ వివాహం చేసుకున్నాడు. అప్పుడు భీముడికి ఆ హిడింబి యందు జన్మించినవాడే ఘటోత్కచుడు. భుజబలంలోనూ బుద్ధిబలంలోనూ ధైర్య సాహసాలలోనూ పాండవుల బుద్ధులన్నీ పుణికి పుచ్చుకున్నాడతను. దానికి తోడు అమిత మాయా విద్యా ప్రచండుడు కూడాను. అందువల్లనే పాండవపక్ష విజయార్థం తన మాయా విజృంభణం యొక్క అవసరాన్ని గుర్తించాడు. మాయా యుద్ధానికి అనువైన సమయం అవునో కాదో చూసుకున్నా అప్పటికే నాలుగవ ఝాము సగం గడిచిపోవడం వలన అది మాయా యుద్ధానికి తగిన సమయముగా గుర్తించాడు. వెంటనే మాయను విజృంభింపచేశాడు. ఆ వేళకి పాండవ సేనానివహాన్ని బెంబేలెత్తించే కీలక పాత్రలు నిర్వహిస్తున్న భగదత్తుడి మీద, అతని ఏనుగు మీద దృష్టి నిలిపాడు. తక్షణమే ఘటోత్కచుడు ఇంద్రుడి వేషంలో ఐరావతం అనే ఏనుగుపై నెక్కి వజ్రాయుధ పాణియై పాండవులకు సహాయం కోసం ఇంద్రుడే వచ్చినట్లుగా మాయా వేషధారి అయి ఆకాశ మార్గాన రాసాగాడు ఘటోత్కచుడు. అతని మిత్రులు అంజనాది దిగ్గజారోహకులైన దిక్పాలకుల వేషాలు ధరించి వచ్చారు. ఘటోత్కచుడు తన మా ఐరావతం చేత భగదత్తుడి ఏనుగును విపరీతంగా బాధించాడు. శత్రుగజం పీడించబడగానే పాండవ సేనలు హర్షనాదాలు చేశాయి. కౌరవసేనలు కలవరపడ్డాయి. అంతేకాదు, భగదత్తుడి ఏనుగు యుద్ధభూమి నుంచి వెనుదిరిగి పారిపోయింది. ఆ తర్వాత ఘటోత్కచుడు దుర్యోధనుడివైపు సాగడంతో భీష్మ ద్రోణాదులు అటు మళ్లారు. ధర్మరాజాదులు, విరాట ద్రుపద ప్రముఖులు ఘటోత్కచుని సహాయార్థం వెళ్ళగా ఘటోత్కచుడు అగణిత కౌరవ సైనికులకు తన బాణాలకు ఎరచేశాడు. సూర్యుడు పడమటవు రాలిపోసాగాడం చూసిన భీష్ముడు తక్షణమే ద్రోణుడిని సమీపించి, ఆచార్య, సూర్యాస్తమయం కావస్తోంది. ఈ సమయంలో రాక్షసుల బలం పెరుగుతుందే గాని తరగదు. మాయా యుద్ధానికి ఈ అసుర సంధ్య తిరుగులేని సమయం. పంతానికి మనం యుద్ధం చేయడం వల్ల మరో పది మంది వీరుల్ని కోల్పోవడం తప్ప విడిచి ప్రయోజనం ఉంటుందనుకోను. అందువల్ల ఈ పూటకి యుద్ధ విరామభేరీ వేయించేద్దాం అన్నాడు. ద్రోణుడు భీష్మ వాక్యాలను అంగీకరించి విరామ భేరీ మ్రోగించారు. ఉభయ సైన్యాలు తమ తమ శిబిరాలకు మళ్లాయి. భీముడు తన కొడుకైన ఘటోత్కచుడి సమయోచిత పరాక్రమ ప్రదర్శనను, అసమాన విజృంభణాగతిని ఎంతగానో మెచ్చుకుంటూ ఆనందపడ్డాడు. ఓటమితోనూ ఘటోత్కచుడి మాయా విద్యా భీతితోనూ కౌరవులు చింతాక్రాంతులయ్యారు. విజయ లక్ష్మి పాండవుల వైపే మొగ్గు చూపుతుండగా నాలుగవ నాటి యుద్ధం ముగిసింది.
హే రాజశేఖర, ఐదవ రోజు ఉదయం భీష్ముడు కౌరవసేనను మొసలి వ్యూహంగా మలిచాడు. ధృష్టద్యుమ్నుడు పాండసేనను డేగ వ్యూహంగా రచించాడు. ఇరుపక్షాల సేనాధిపతుల ఆజ్ఞలతోనూ సమరం ప్రారంభమైంది. యుద్ధం మొదలవ్వడమే తడవుగా భీముడు తన సైన్యంతో వెళ్లి మకర వ్యూహాన్ని చిన్నాభిన్నం చేసేశాడు. అందుకు అలిగిన అమరనదీ నందనుడు భీముడి అనుచరుల్ని అగ్ని బాణాలతో నిలువునా కాల్చేశాడు. అది గమనించిన అర్జునుడు జ్యేష్ఠమాసపు సూర్యుడిలా వచ్చి తాతగారితో తలపడ్డాడు. రాజా, భీష్ముడు అహంకారి కాదు, ఆయన గర్విష్టివాడు కాదు. కాని ఒకవేళ మనకు తెలియకుండా ఆయనలో గర్వం అనేది ఏదైనా ఉంటే ఆ ముట్టడిలో అర్జునుడు ఆ గర్వం మొత్తాన్ని ఖర్వం చేసేశాడు. ఆ రోజు దుర్యోధనుడు భీష్ముణ్ణి వదిలి ద్రోణుడి చెంత చేరాడు. ఆయనన నిందా గర్భంగా కీర్తించాడు, తుదిగా రెచ్చగొట్టాడు. ఆచార్యవర్యా, మీరు ప్రేమాభిమానాలనే పాలను పోసి పాండవులనే పాములని పెంచుతున్నారు. అవి మిమ్మల్ని కాటువేస్తున్నా మీకా బాధ తెలియకపోతున్నందుకు నాకు చాలా బెంగగా ఉంది. శివకేశవుల వంటి తాతగారు మీరు ఉండి కూడా అర్జునుడు మన సైన్యాన్ని అల్లరిపెడుతుంటే చూస్తూ ఊరుకుంటారా? యుద్ధంలో మీరు తలుచుకుంటే ఆ పాండవులన్ని రోజులు మిగులుతారా? అసలు మనం ఎప్పుడో గెలిచి ఉండే వాళ్లం కాదు అంటున్న దుర్యోధనుడి నాల్గోరణిని వారిస్తూ ద్రోణాచార్యుడు, దుర్యోధన, మనం పాండవులని ఎప్పుడైనా ఒక్కసారైనా గెలిచామా? ఘోషయాత్రలోగాని గోగ్రహణంలోగాని ఎప్పుడూ మనం ఓడిపోవడమే గదా. నిత్యం ఓడిపోయేవాళ్లం. ఈసారి మాత్రం గెలుస్తామని ఎలా అనుకున్నావు? సముద్రంలో అయినా తాటి బుర్రవేసి నీళ్లు తీస్తే ఆ తాటి బుర్ర పట్టినన్ని నీళ్లే వస్తాయిగాని ఎక్కువ రావు అని చెప్పి పాండవ సేన మీదకు దూసుకుని వెళ్ళిపోయాడు. శల్య భీష్ములు ద్రోణుడికి సహాయార్థంగా వెళ్లారు. ద్రోణుడు సాత్యకి తలపడ్డారు. సాత్యకి పని అయిపోయిందనుకునే వేళకి భీముడు వచ్చి కాపాడాడు. భీష్మాదులు భీమునిపైకి మళ్లారు. కాని అభిమన్యుడు, ద్రౌపది కొడుకులు వచ్చి భీముడికి అండగా నిలిచి భీష్మ ద్రోణ శల్యుల్ని ఒకాట ఆడించేశారు. అంతలోనే శిఖండి వచ్చాడు. వస్తూనే భీష్మునిపై పడ్డాడు. ద్రోణుడు కలగచేసుకుని శిఖండిని తీవ్రంగా వేధించడంతో శిఖండి పారిపోయాడు. అనంతరం అతి స్వల్ప సమయంలోనే సంకుల సమరం ఆరంభమై అంతలోనే అది అగణిత ద్వంద్వ యుద్ధాలుగా పరిణమించింది. దుర్నిరీక్షమైన ఆ యుద్ధంలో రథాలు గ్రుద్దుకోవడం వల్ల ఎన్నో ఏనుగులు పడిపోయి పొర్లసాగాయి. మత్తగజాలు కొన్ని నిలిచిపోరాడుతున్న రథాల్ని రథిక సారథులతో సహా తుండాలనెత్తి నేలకు కొట్టివేశాయి. క్షతగాత్రులై నేలబడిన వారిని గుర్రాలు తమ డెక్కలతో తొక్కుకుంటూ వెళ్లిపోయాయి. ఆశ్వికుల్ని పడగొట్టడం కోసం పదాతి సైనికుల చేత ఎన్నో గుర్రాలు చంపివేయబడ్డాయి.
భీష్ముడు భీముణ్ణి నిలువెల్లా రక్తంతో తడిసిపోయేలా కొట్టాడు. సాత్యకి భీష్ముణ్ణి ఎప్పుడూ ఎవరూ కొట్టనంతగా కొట్టి బాధించాడు. ఆగ్రహించిన సురనదీసునుడు సాత్యకిని నిరాయుధుణ్ణి చేసి అతని సారథిని చంపివేయడంతో గుర్రాలు రథాన్ని ఎటోలాక్కుని పోయాయి. విరాటుడు భీష్ముడితో తలపడి నిలువెల్లా రక్తమయం అయిపోయాడు. అశ్వత్థామ అర్జునుడితో తలపడి చావు దెబ్బలు తిన్నాడు. మొగమాటానికి యుద్ధం చేస్తున్న అశ్వత్థామ పరిస్థితిని గుర్తించి అలసిపోయినవాణ్ణి హింసించకూడదనే తలపుతో అర్జునుడు మరో దశగా వెళ్లిపోయాడు. దుర్యోధనుడు భీముడితో కలబడ్డాడు. శరీరమంతా రక్తంతో తడిసిపోయేలాగా భీముడు సుయోధనుని నిలువెల్లా నాట్లు పెట్టి వదిలేశాడు. మధ్యాహ్నమైపోయింది. ఆ మధ్యాహ్నం అభిమన్యుడు అపరరుద్రుడిలా వీరవిహారం చేశాడు. మహా మహా వీరుల్ని కుయ్యోమనిపించాడు. అహంకరించిన లక్ష్మణ కుమారుడు అభిమన్యుడి మీదకు రాగా అభిమన్యుడతని గుర్రాలను సారథిని చంపేశాడు. జెండాని రథాన్ని కొట్టేశాడు. నిరాయుధుణ్ణి చేసి నేలమీద నిలబెట్టేశాడు. అది చూసిన కృష్ణాచార్యుడు లక్ష్మణ కుమారుణ్ణి తన రథం పైకి ఎక్కించుకుని అప్పటికి బ్రతికించుకున్నాడు. సాత్యకి కొడుకులు పది మంది భూరిశ్రవుడితో తలపడి తలలు నరికించుకున్నారు. కొడుకుల చావుకు క్రుద్ధుడైన సాత్యకి భీతావహమైన రీతిలో భూరిశ్రవుణ్ణి ముట్టడించాడు. మూడవ జాము గడిచిపోయింది. నాలుగవ జాము ప్రవేశించింది. కష్టపడి కాసేపు యుద్ధం చేస్తే ఇక ఈ రోజుకి విరామమే గదా అని కౌరవసేనలు యుద్ధం చేస్తున్నాయి. ఇంకా సేపటిలో విరామం ఇచ్చేస్తే ఈ కౌరవులు మళ్లీ రేపటిదాకా దొరకరు. అందువల్ల ఇప్పుడే వీళ్ల అంతు చూడాలి అనే పట్టుదలతో పాండవసేనలు యుద్ధం చేస్తున్నాయి. ముఖ్యంగా అర్జునుడు అతి దారుణంగా యుద్ధం చేస్తున్నాడు. అర్జునుడిని వధించడమో నిరోధించడమో చేయమంటూ దుర్యోధనుడు పాతిక వేల మంది రథికుల్ని పార్థుడి మీదకు ఒక్కుమ్మడిగా పంపించాడు. సూర్యుడస్తమించే లోపలనే అర్జునుడు ఆ పాతిక వేల మందిని చంపేశాడు. సూర్యుడు అస్తమించగా యుద్ధానికి విరామం ప్రకటించారు. పాండవుల సేనలు అర్జునాభిమన్యులను, కౌరవసేనలు భూరిశ్రవ భీష్ములను శ్లాఘించుకుంటూ శిబిరాలు చేరాయి. విజయం ఎవరిదో తేల్చి చెప్పడం కష్టం అయ్యేలాగా తటస్థంగా ఉండటం వల్ల ఆ రాత్రి ఉభయ సైన్యాలవారు గీత, నృత్యాది కళా వినోద విలాసాలతో కాలక్షేపాలు చేశారు.
శ్రీ మదాంధ్ర మహాభారతం తరాలు మారినా వన్నే తగ్గని అందరి మన్ననలు పొందుతూ అందుకుంటూ ఉండే తెలుగు కావ్యం. ఈ పవిత్రమైన మూల గ్రంథం తెలుగులో నన్నయ్య భట్టారకుడు, తిక్కన మరియు ఎర్రాప్రగడ అనువాదంతో పూర్తి చేయబడినది ఈ మహోన్నత గ్రంథం. సరళ తెలుగు భాషలో God in you ఛానల్లో ప్రతిరోజు పూర్తి అయ్యేంత వరకు అందించటానికి నిశ్చయించాము. ఈ మహాకార్యాన్ని సబ్స్క్రైబ్, షేర్ అండ్ లైక్ చేసి ఆదరించవలసిందిగా, ఆశీర్వదించవలసిందిగా ప్రార్థన. ఇట్లు మీ వడ్డేపల్లి రామకృష్ణ.